అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి 4 రోజుల క్రితం ఈ రైతుకు వచ్చేసి మన కిసాన్ ఆర్గానిక్స్ వారి మిక్సింగ్ నూనెలు మరియు దీంతోపాటు ఏదో కెమికల్ కొట్టాడు రైతు. ఈ తామర పురుగు ఉధృతి ఎక్కువగా ఉందని మనకు చెప్పడం వల్ల మనం మొన్న వచ్చి 4 రోజుల క్రితం మనం మన కిసాన్ ఆర్గానిక్స్ యూట్యూబ్ ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి గమనించగలరు ఈ పొలాన్ని. ఇది వచ్చేసి ఒక ఎకరం భూమి ఫ్రెండ్స్. మనం 4 రోజుల క్రితం వచ్చి మొత్తం వీక్షించి మన కిసాన్ ఆర్గానిక్స్ ఆయిల్స్ ఇవ్వడం జరిగింది. రైతు వచ్చి మన ఆయిల్స్ తీసుకెళ్ళాడు. కొట్టి ఇవాళ మందు కొట్టేసి 4వ రోజు జరుగుతుంది. ఇప్పుడు మీకు ఒకసారి వచ్చేసి ఈ రిజల్ట్, మొన్న మన పువ్వులో విపరీతంగా తామర పురుగు మరియు నల్లి ఇవి రెండు కనిపించాయి. మన కొట్టిన 4వ రోజు ఇవాళ రిజల్ట్ ఎలా ఉందో చూడడానికి ఈ పొలానికి రావడం జరిగింది. ఇప్పుడు మీకు వచ్చేసి ఈ పువ్వులో మొన్న మనం చూసాము, పువ్వులో వచ్చేసి ఒక్కొక్క పువ్వుకి దగ్గర దగ్గర 10 నుంచి 15 తామర పురుగుల దాకా ఉన్నాయి. ఇవాళ మనం చూసినట్లయితే ఎన్ని ఉంటాయో ఒకసారి మీరు కూడా గమనించగలరు. ఒకటి ఉంది ఫ్రెండ్స్ ఈ పువ్వులో వచ్చేసి. ఈ పువ్వులో ఏం లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ పూలో కూడా ఒక్కటి కూడా లేదు. ఈ రైతు రెగ్యులర్గా మన ఆయిల్స్ వాడుతూనే ఉంటాడు. మన వేపపిండి వేశాడు, ప్లస్ దీంతో పాటు మన దగ్గర సేంద్రియ ఎరువులు కూడా వాడుతూనే ఉంటాడు. ప్లస్ అంతేకాకుండా కొట్టినప్పుడల్లా ఈ మొన్న అతనికి బొబ్బర కూడా వస్తుంది అంటే మన కిసాన్ ఆర్గానిక్స్ వారి వేప నూనె వాడాడు. ఒకసారి గమనించగలరు, అంతకుముందు బొబ్బర వచ్చిన చెట్లు మన ఆయిల్స్ వాడిన తర్వాత ఇతనికి వైరస్ అయితే పూర్తిగా కంట్రోల్ అయింది. ఆ కంట్రోల్ అయిన తర్వాతే మళ్ళీ మన దగ్గరికి వచ్చి ఇలా మా పొలంలో తామర పురుగు కూడా వచ్చింది, ఒకసారి వచ్చి మీరు చూస్తారని చెప్పడం వల్ల మనం వచ్చాము ఈ పొలానికి. అయితే వైరస్ కంట్రోల్ అయిన తర్వాత మళ్ళీ తామర పురుగు వచ్చిందంటే చూసాము. ప్లస్ ఈ 4 రోజుల తర్వాత మనం 4 రోజుల క్రితం అతనికి మన మిక్సింగ్ ఆయిల్స్ ఇవ్వడం జరిగింది. దీంతోపాటు ఇమిడాక్లోప్రిడ్ కూడా కలిపి స్ప్రే చేసుకున్నా అన్నాడు. అంటే అంతకుముందు ఇమిడాక్లోప్రిడ్ అవి కలిపి స్ప్రే చేశాడు వేరేవి, అతనికైనా కంట్రోల్ అవ్వలేదు. అవ్వకపోవడం వల్ల మళ్ళీ మన దగ్గరికి రావడంతో మన ఈ ఆయిల్స్తో పాటు ఏదైనా కెమికల్ ఇష్టం వచ్చింది స్ప్రే చేసుకోమంటే అది కలిపి స్ప్రే చేశాడు. చూడండి, ఒక్క తామర పురుగు కూడా లేదు. మన ఆయిల్ యూజ్ చేసిన కేవలం 4వ రోజు మాత్రమే.
ఇది నాకు తెలిసి ఒక 45 రోజుల పంట. ఒక 10 నుంచి 12 స్ప్రేలు జాగ్ చేశాడు. ఈ 10 స్ప్రేల్లో మన ఆయిల్స్ దగ్గర దగ్గర 4-5 స్ప్రేలు మన ఆయిల్సే స్ప్రే చేశాడు. అంతకుముందు ఇలా వైరస్ వస్తూ ఉంటే మన వేప నూనె, మన ఆయిల్స్ యూజ్ చేయడం వల్ల వైరస్ ఇతనికైతే పూర్తి కంట్రోల్ అయిపోయింది. ఒకసారి గమనించగలరు, ఎక్కడైనా ఉన్న ఒక పూలో ఒకటి కంటే ఎక్కువ కనిపించడం లేదు తామర పురుగులు. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. అందరికీ ధన్యవాదాలు.